రైతు పోరుబాట సక్సెస్ తో వైఎస్ఆర్సీపీ ఫుల్ జోష్లో ఉంది మరింత దూకుడుగా ప్రజా పోరాటాలు చేయాలని నిర్ణయించింది పరిపాలన పట్టించుకొని పాలకులకు బుద్ధి వచ్చేలా పోరాటాలు చేయాలని నిర్ణయించింది పెంచిన కరెంట్ ఛార్జీలు పెంపును వ్యతిరేకిస్తూ ఈ నెల ఇరవై ఏడున ధర్నాలకు పిలుపునిచ్చింది వైఎస్ఆర్సీపీ దీనికి సంబంధించి భరిత సమాచారం అందించడానికి తాడేపల్లి నుంచి మా ప్రతినిధి రవీందర్ అందిస్తారు రవీందర్ రైతు పోరుబాట సక్సెస్తో రాబోయే రోజుల్లో మరిన్ని పోరాటాలు కూడా వైఎస్ఆర్సీపీ సన్నద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది అప్డేట్స్ ఏంటి రవీందర్ ఖచ్చితంగా సిద్ధు ఎందుకంటే నిన్న ఆ రైతు పోరుబాట కార్యక్రమం పేరుతో నిర్వహించినటువంటి కార్యక్రమం పూర్తి స్థాయిలో సక్సెస్ అయింది చంద్రబాబు సర్కారు రైతులను ఏ విధంగా నిర్లక్ష్యం చేస్తుందో నిన్న జరిగినటువంటి కార్యక్రమం ద్వారా రాష్ట వ్యాప్తంగా రైతులు కథం తొక్కి తమ నిరసనను తెలియజేశారు ఈ నేపథ్యంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కూడా పెద్ద ఎత్తున రైతులకు మద్దతు తెలియజేస్తూ కలెక్టరేట్ దగ్గర ఆ నిరసన ప్రదర్శనలు నిర్వహించడం కానీ ర్యాలీలతో పాటు అక్కడ కలెక్టర్లకు వినతపత్రాలు కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించింది ఇది అక్కడ శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా క్రమం పెద్ద ఎత్తున నేపథ్యంలో ఇటు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో కూడా ఫుల్ జోష్ కనిపిస్తుంది ఎందుకంటే ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత నిర్వహించినటువంటి మొట్టమొదటి ప్రజా పోరుపాటు కార్యక్రమం కావడంతో ఏ విధంగా జరుగుతుందో అనేటువంటి ఒక ఆందోళన రాజకీయ వర్గాల్లో మిగతా రాజకీయ వర్గాల్లో ఉన్నప్పుడు కూడా నిజానికి చాలా సక్సెస్ నిన్న జరిగినటువంటి కార్యక్రమం జరిగింది సో ఈ నేపథ్యంలో రానున్న రోజుల్లో కూడా ప్రజలకు సంబంధించి ఏ సమస్య వచ్చినా సరే పరిష్కారం చేసే కోసం పోరాటం చేయాలనేది వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది ఈ మేరకు పార్టీ అధినేత వైఎస్ జగన్ గతంలోనే ఒక ఆ క్యాలెండర్ కూడా ప్రకటించారు నిన్న జరిగినటువంటి పోరుపాటు కాకుండా నెక్స్ట్ ఇరవై ఏడో తారీఖున పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా పెద్ద ఎత్తున ధర్నాలు చేయాలని కూడా ప్లాన్ చేశారు అట్లాగే జనవరి మూడో తారీఖున ఫీజ్ రింబర్స్మెంట్ నిధులను రిలీజ్ చేయాలనేటువంటి డిమాండ్ తోటి విద్యార్థులతో కూడా పెద్ద ఎత్తున ఒక ఆందోళన చేయాలని కూడా నిర్ణయించారు సో ఇట్లాంటి కార్యక్రమం లు రాను రోజులు ఇంకా నిర్వహించాలనేది వైఎస్ జగన్ ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ పోరాటాలు అయితే జరగబోతున్నాయి ఇప్పటికే మనం చూస్తే సూపర్ సిక్స్ పేరు చంద్రబాబు ఇచ్చినటువంటి హామీల్లో ఏ ఒక్కడు కూడా అమలు చేయనటువంటి పరిస్థితి రాష్టంలో కొనసాగుతుంది ముఖ్యంగా మహిళలకైతే అత్యంత దారుణంగా చంద్రబాబు నాయుడు మోసం చేశారనేది మహిళా వర్గాల్లో కూడా కనిపిస్తోంది ఎందుకంటే ఉచిత బస్సు అన్నారు ఉచిత సిలిండర్లు అన్నారు ఇది ఏది కూడా అమలు కాలేదు ఇంటికి ఆ ప్రతి మహిళలకు పద్దెనిమిది వేల రూపాయలు చొప్పున నిధులు అందిస్తామని చెప్పి అది కూడా అందించినటువంటి పరిస్థితి ఇప్పటికే మహిళా లోకం స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసిన నేపథ్యంలో మహిళలతో కలిసి రాష్ట వ్యాప్తంగా ఒక పెద్ద ఎత్తున ఒక కార్యక్రమాన్ని తీసుకోవాలనేది కూడా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఒక ఆలోచన ఉంది దాంతోపాటు నిరుద్యోగ యువత కూడా ఇప్పటికే ఉద్యోగాలకు ఇబ్బందులు పడుతున్నారు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి సంతకం మెగా డీఏసీ పేరుతో పెట్టినటువంటి సంతకాన్ని కూడా విలువ లేకుండా ఆ డిఎస్సీని కూడా మళ్లీ రద్దు చేసి ఇప్పుడు స్కూల్లో విద్యా వాలంటీర్లను తీసుకొస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం సో నిరుద్యోగులు కూడా అత్యంత దారుణంగా దగా మోసం చేసినటువంటి పరిస్థితి రాష్టంలో కొనసాగుతుంది కాబట్టి వీటన్నిటికీ పెద్ద ఎత్తున నిరసన తెలుపుతూ ఆందోళన చేయాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది ఈ నేపథ్యంలో మహిళలతోటి ఒక కార్యక్రమాన్ని తీసుకోవడంతో పాటు మరొకటి నిరుద్యోగ యువతతోటి రాష్ట వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలని కూడా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేసింది ఈ మేరకు రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించబోతున్నారు అందులో భాగంగా రేపు ఇరవై ఏడో తారీఖున మాత్రం పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేస్తూ కార్యక్రమాలన్నీ చేయాలని కూడా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది స్థితి